सूर्य सह प्रभा निर्विघ्न कुरु एसोसिएशन मान रहे सेक्रेटरी में कई सेक्रेटरी आंध्र प्रदेश के होटल एसोसिएशन रत्नम गारु नागार्जुन होटल अलग एसोसिएशन वाले के तो कुछ आए ना कुछ ऐसे मिला कौन सा नाम नेगारों, नशीला नेगारों, सुप्रों ने अंदर बुलाया का, वो तो हैं। अंदर भी प्रेजेंट हो, बासिलास्कोवार का नहीं, तामिलावर का है, रवि का हूँ, सुप्रों ने कार्यवाही कर दी थी, जो उनको जब नहीं पड़े, फिर रवि आया निकाल देना। अंदर रावां, ये करें चला, दामन करें चलो, मैं दामन करूंगा। Bingar, lebih banyak చేస్తుంటే ఈ యాప్ ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక యాప్ ప్రారంభించడం కోరుతున్నాం Thank you. Mm -hmm. Thank you. అలాగే చైతన్య చైతన్య గారు కుమ్మరగారి కుమారుడు చైతన్య గారి కుమారుడు వేదుగు రాస కూర్చున్నాం అండి అసోసియేట్ కమిటీ సన్మాన్ చూసా మీ పదమూడు జిల్లాలకి మా అఖిల మిస్ ఆంధ్ర వచ్చినప్పుడు తప్పకుండా మీరు అందరూ కూడా వారికి రిసీవ్ చేసుకోమని చెప్పి మనసారా మీ అందరం కోరుకుంటా అండి రాబోయే రోజుల్లో ఒక సినిమా ప్రపంచానికి ఇప్పటికే మూడు సినిమాలు బుక్ అయినాయి అనే మూడు సినిమాలు కాల్చి ఇచ్చారు తప్పకుండా మీరు అందరూ కూడా మీ ఊరిలో షూటింగ్ వచ్చినప్పుడు తప్పకుండా అఖిల మీ బిడ్డ అనుకొని ఆశ్రయించాలనుకోవచ్చు నమస్కారం అండి సో మన నెల్లూరులో పుట్టి పెరిగి స్టేట్ వైడ్ కాంపిటీషన్స్లో నెల్లూరుని రిప్రజెంట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఐ ఫీల్ ట్రూలీ హానర్డ్ టు స్టాండ్ బిఫోర్ యూ అస్ మిస్ ఆంధ్రప్రదేశ్ సో నాకు ఇంత చక్కని స్టేజ్ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి అండ్ అలానే ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు అండ్ అలానే ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ కమిటీ మెంబర్స్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హ్యావింగ్ మీ ఇయర్ ఫర్ దిస్ బ్యూటిఫుల్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ ఈసీ జరిగింది దానికి మా అధ్యక్షులు ట్రెజరరు సెక్రటరీ అందడం జరిగింది పదమూడు జిల్లాల నుంచి అనేక మంది హోటల్ సోదరులు ఇచ్చారు సుమారు ఐదు వేల మంది మెంబర్షిప్ ఉన్న సంస్థ హోటల్ సంస్థ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తుంది వేల మందికి ఉపాధి కలిసింది కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టే సంస్థ ఈరోజు చితికిలు పడిపోయింది అంటే జీవం లేకుండా పోయింది దానికి ప్రభుత్వ ప్రోత్సాహం చాలా అవసరం ఎందుకంటే ఇన్ని వేల మందికి ఉపాధి కల్పించే సమస్య అంటే పుట్ట సమస్య మేము వాటర్ ట్యాక్స్ కానీ బిల్డింగ్ ట్యాక్స్ కానీ టేట్ ట్యాక్స్ కానీ చేసి అనేక ట్యాక్స్లు కట్టిస్తున్నాం అలాంటి సంస్థకి ప్రభుత్వం సహకరించాలి ఇప్పుడే మా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు చెప్పారు మాకు అనేక రకమైన సమస్యలు ఎందుకంటే ఒక హోటలు స్ట్రీట్ ఫుడ్ వల్ల దెబ్బతింటే యాభై కుటుంబాలు రోడ్డు పడతాయి పెద్ద హోటల్ అయితే వంద కుటుంబాలు రోడ్డు పడతాయి అట్లాంటిది ప్రభుత్వం కూడా హోటల్ సంస్థను ఆదుకోవాలి ఆదుకోకపోతే చితికిపోతుంది ఇప్పటికే చాలా హోటల్స్ తీసేసారు చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ వచ్చేసినాయి కాబట్టి హోటల్ సంస్థని ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చాలా దూరం చెప్పారు మనకి టూరిజం కింద డెవలప్ చేయాలని వారి ఆశయాలతో మేము ముందుకు పోతున్నాం తప్పకుండా మా హోటల్ సమస్యని ఆదుకోవాలని పిలుస్తున్నాను అలాగే ప్రెసిడెంట్గా చెప్పారు ఇండస్ట్రీ టేర్ ట్రస్ట్ నైట్ పన్నెండు గంటకి అలాగే ఫుడ్ ఫుడ్ హెల్త్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు హోటల్ వచ్చి రైడ్ చేయటం రైట్ చేయడం తప్పులేదు కానీ హోటల్లో ఉన్న ఐటమ్స్ రోడ్డు పడేసి మీరు పారిపోయిన చెప్పేసి చెప్పడం వల్ల ఒక హోటల్ జరగకపోతే యాభై కుటుంబాలు రోడ్డు పడి అతను అప్పులు పరవుతాడు మీరు తప్పకుండా వచ్చి చూడండి రంగు ఐస్ క్రీమ్లో వాడితేమో అది మంచిది మేము వాడితే పాయిజన్ ఇవలాంటి పెట్టుకున్న వల్ల హోటల్ పరిస్థితి దెబ్బతుంది కాబట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసిందంటే తప్పకుండా హోటల్ పరిస్థితి ఆదుకొని ఈ రాత్రి పన్నెండు గంటకి ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ హోటల్ రాకుండా వచ్చినా కూడా వీడియో తీసుకురాకుండా చేసి మా హోటల్ సంస్థ వాడికి అదే ఇండస్ట్రీ ఇస్తే మేము కొంతమందికి ఉపాధి కల్పిస్తాం ప్రతి ఒక్కరికి అన్నదానం అంటే మేము దాంట్లో ఎన్నో దానాలు చేస్తున్నాం మేము అమ్ముకోవటం కాదు అమ్ముకోవటం అనేది కరెక్ట్ కానీ తప్పకదు ఈ ట్యాక్సీల వల్ల అమ్ముకోవాలి కానీ అమ్ముకున్నా కూడా పది మందికి మీరు సహాయం చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వం వెంటనే ఓటర్ సంస్థని ఆదుకోవాలి మీ ద్వారా తెలియజేస్తున్నాను అలాగే పదమూడు జిల్లా అందరూ వచ్చిన ఓటర్ సోదరుకి మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తాం కానీ ఏదో పెద్ద హోటల్స్ స్టార్ హోటల్స్కే వాళ్ళు ప్రయోజనాలు ఇస్తున్నారు తప్ప ఈ బడ్జెట్ హోటల్స్ కావట్లేదు మేము బడ్జెట్ హోటల్స్ నుంచి ప్రభుత్వానికి చాలా ప్రభుత్వానికి కానీ అన అన్ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే ట్యాక్సుల రూపంలో కానీ మేము చాలా పే చేస్తూ ఉన్నాము అట్లీస్ట్ కొన్ని లక్షల మంది ఎంప్లాయ్మెంట్ మేము ఇచ్చున్నాము అలాగే పెర్ ఇయర్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ త్రీ థౌజండ్ క్రోడ్స్ వరకు బడ్జెట్ హోటల్స్ నుంచి ప్రభుత్వానికి ట్యాక్సుల రూపేణ మేము పే చేస్తూ ఉన్నాము మరి ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందట్లేదు మరి మీ ద్వారా మేము కోరుకుంటుంది ఏంటంటే మాకు మెయిన్ ఈ ఇండస్ట్రియల్ స్టేటస్ ఇస్తే అందరికీ కూడా అన్ని పనుల్లో మాకు ప్రయోజనాలు కలుగుతాయని వాటిని మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాం ఈరోజు పదమూడు జిల్లాల అధ్యక్షులు కార్యదర్శులు అట్లాగే రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ మా కోసాధికారి గారు పదమూడు జిల్లాల కార్యనిర్వాహక సభ్యులతో ఈసీ సమావేశం నెల్లూరులో ఏర్పాటు చేయడం ఈ సమావేశానికి ఇక్కడ ఏర్పాటు చేయవలసిందిగా కోరును వెంబడే మా నెల్లూరు జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు వెంటనే మాకు యాక్సెప్టెన్స్ ఇచ్చి ఈ మంచి కార్యక్రమానికి ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను ఇక ప్రత్యేకంగా హోటల్ అసోసియేషన్ గురించి మాకున్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి అప్పుడున్న పరిస్థితులు వేరు ఇప్పుడు పరిస్థితులు వేరు ఇప్పుడంతా ఆన్లైన్ బిజినెస్ బాగా పెరిగింది ఆ ఆన్లైన్ బిజినెస్ వల్ల అటు కస్టమర్కి కానీ ఇటు ఓనర్కి కానీ ఎవరికి లాభం లేకుండా పోతూ ఉంది ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే అండి ఒక బిర్యానీ ఒక కౌంటర్ దగ్గరకు వచ్చి కస్టమర్ వచ్చి పట్టుకెళ్తే రెండు వందల రూపాయలు ఉంటుంది దాని కాస్ట్ అదే కస్టమరు ఆన్లైన్లో బుక్ చేస్తే మూడు వందల రూపాయలు ఉంటుంది ఆ మూడు వందల్లో హోటల్కి వచ్చేది నూట యాభై రూపాయలు ఇస్తారు కస్టమర్ దగ్గర మూడు వందలు వసూలు చేస్తారు దానివల్ల కస్టమర్ వంద రూపాయలు లాస్ అవుతూ ఉన్నాడు అట్లాగే మేము వచ్చి యాభై రూపాయలు లాస్ అవుతున్నాము ఇటువంటి పరిస్థితిలో హోటల్ వ్యాపారం ఉన్నది అంచేత మేము దీని గురించి ఆలోచించి ఈరోజు కమిటీలో చర్చించి జనవరి ఇరవై నాలుగవ తేదీన అన్ని జిల్లా తాలూకా కేంద్రాల్లో మా యొక్క ఈ మొత్తం కమిటీ సభ్యులైతేనేవండి హోటలియర్స్ అయితే హోటల్ వన్స్ అందరితో కలిపి మొన్ననే నెల్లూరు జిల్లాలో నవంబర్ ఎనిమిదో తేదీన ఒక ర్యాలీ చేపట్టడం జరిగింది ఈసారి మేము కూడా అన్ని జిల్లాల్లో ఈ ర్యాలీలు చేపట్టి ప్రెస్ మీట్లో ఈ యొక్క సమస్యని తెలి ప్రభుత్వం మీ ద్వారా ప్రభుత్వానికి అట్లాగే ప్రజలకు కూడా ఎంత నష్టపోతున్నారు వ్యాపారస్తులకు ఎంత ఇబ్బందిగా ఉంది కస్టమర్ ఎంత నష్టపోతున్నారు విషయాన్ని మీ ద్వారా తెలియజేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అట్లాగే ఇండస్ట్రియల్ స్టేటస్ ఇండస్ట్రియల్ స్టేటస్కి వచ్చేసరికి హోటల్స్కి వచ్చే హోటల్ రంగానికి వచ్చేసరికి యాక్చువల్గా అది స్టేటస్ లేదు లాస్ట్ టూరిజం డే నాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రియల్ స్టేటస్ ఇవ్వడం జరిగింది కాకపోతే మొదటి నుంచి ఉన్నటువంటి హోటల్స్కి అది వర్తిం వర్తింప చేయకుండా ఓన్లీ లాస్ట్ ఇయర్ వన్ ఇయర్ బ్యాక్ ఉన్నటువంటి హోటల్స్కే ఆ ఇండస్ట్రియల్ స్టేటస్ ఇవ్వడం జరిగింది ఇస్తామన్నటువంటి ప్రభుత్వం అనౌన్స్ చేసింది అట్లా కాకుండా ప్రజెంట్ ఉన్నటువంటి అన్ని హోటల్స్ కూడా అది ఇవ్వగలిగితే ఆ స్టేటస్ ఇవ్వగలిగితే మాకు ఎన్నో పన్నుల రూపంలో మేము చాలా సేవ్ అవుతాము అది మున్సిపల్ ట్యాక్స్ ప్రాపర్టీ ట్యాక్స్ అయితేనేవనండి జిఎస్టీ రూపంలో అయితేనేవండి ఎలక్ట్రికల్ రూపంలో ఎన్నో ప్రయోజనాలు పొందుతాం కనుక ప్రభుత్వంకి మీ ద్వారా మేము విన్నవిస్తుంది ఏంటంటే ప్రతి హోటల్కి కూడా ఇండస్ట్రియల్ స్టేటస్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అలాగే రాత్రి పన్నెండు గంటల వరకు అన్ని సిటీస్లో కాదు కొన్ని సిటీస్లో ఇప్పుడు ఏంటంటే ట్రైన్స్ ఫ్లైట్సు టూరిజం అన్నీ పెరిగినందున ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పబ్లిక్ సిటీస్లో ఏదో పనుల నిమిత్తం ఆఫీసుల కార్యాలయం నిమిత్తం తిరుగుతూనే ఉన్నారు వారికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎందుకంటే రాత్రి పదిన్నరకే హోటల్స్ పోలీసు వారు క్లోజ్ చేయించడం జరుగుతుంది మరి ఈ విషయం కూడా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే అప్పటి ము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడే ముఖ్యం ఆయన కూడా ముఖ్యమంత్రి అప్పుడు వారు ఆధ్వర్యంలో ఆ ప్రభుత్వం వారిను జియో ఇస్ ఇష్యూ చేయడం జరిగింది హోటల్స్ అన్నిటికీ కూడా పన్నెండు గంటల వరకు ఇవ్వాలని అయితే దాన్ని కార్యాచరణలోకి అయితే జరగ జరగట్లేదు దాని గురించి ఇప్పుడు మేము మన డీజీపీ గారిని మననే నేను వెళ్ళి నేను మా సెక్రటరీ గారిని అందరూ వెళ్ళి కలిసి కలవడం జరిగింది డీజీపీ గారికి కూడా చెప్పాం సార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో పన్నెండు గంటల వరకు మాకు పర్మిషన్ ఇప్పించండి ఎస్పీలకు అందరికి కూడా తెలియచేయండి తెలియజేస్తే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఎక్సైజ్ పాలసీలో కూడా బార్స్కి పన్నెండు గంటల వరకు ఇచ్చారండి మీకు అందరికీ తెలిసిన విషయమే మరి బార్స్కి ఇచ్చినప్పుడు హోటల్స్కి కూడా ఏమంది ప్రాబ్లం బార్లో నుంచి వెళ్ళిన వ్యక్తి వల్ల ల్యాండ్ ప్రాబ్లం ఉండొచ్చు కానీ హోటల్లో బోన్ చేసి వెళ్ళిన వ్యక్తి వల్ల ల్యాండ్ ప్రాబ్లం ఉండదు మరి ఇటువంటి ఎన్నో సమస్యలు మాకు ఉన్నాయి అట్లాగే జిఎస్టి మన రూమ్స్ మీద ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గించారు అది కస్టమర్కి బాగానే ఉంది కానీ మేము ఎవరైతే రెంట్లు తీసుకొని హోటల్స్ రన్ చేస్తూ ఉన్నామో వాళ్ళందరికీ ఆ ఫైవ్ పర్సెంట్ చేసేయడం వల్ల ఇన్పుట్ అనేది లేకుండా పోయింది ఎగ్జంప్షన్ లేదు ఆ ఇన్పుట్ లేకపోవడం వల్ల మేము సపోజ్ ఒక హోటల్ ఐదు లక్షల రూపాయలు పెర్ మంత్ ఎవరైనా రెంటకి తీసుకుంటే దాని మీద ట్వంటీ పర్సెంట్ వన్ ల్యాక్ రూపీస్ జిఎస్టీ కట్టవలసి ఉంటుంది అప్పుడు కట్టేవారు ఆ వన్ ల్యాక్ మాకు ఇన్పుట్లో మేము అడ్జస్ట్ చేసుకునేవారు ఇప్పుడు ఆ పరిస్థితి లేవు ఇప్పుడు మేము ఆ వన్ ల్యాక్ కూడా పే అంటే ఫైవ్ ల్యాక్స్ ప్లస్ వన్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ మేము పే చేసి వస్తుంది దానివల్ల కూడా చాలామంది హోటల్స్ ఇబ్బంది పడుతున్నారు అది కూడా మీ ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ఉన్నాను ఆ జిఎస్టీలో ఈ ఫైవ్ పర్సెంట్ ఉన్న జిఎస్టీలో మాకు ఇన్పుట్ని ఇవ్వగలిగితే దానివల్ల ఈ రంగం మరికొంచెం అభివృద్ధి చెందిద్ది ఎందుకంటే టూర్ మెయిన్ అండి ఈ టూర్ మరిన్నో వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ని యాక్టివేట్ చేసుకోండి